మనం ఏదైతే ఉన్నామో మనం ఉన్న రహదారి కరీంనగర్ టు జగిత్యాల్, కోరుట్ల, మెట్టుపల్లి, నిజామాబాద్, బొంబాయి గల హైవే. రోజు లక్షలాది ప్రయాణికులు ప్రయాణించే రోడ్డు వద్ద మనం ఉన్నాం ప్రస్తుతం. ఏదైతే నా వెనక వస్తున్నాయి ఆటోలు చూస్తూనే ఉన్నారు. ఆటోలు కానీ, టూ వీలర్ కానీ, స్కూల్ వ్యాన్స్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, సామాన్య ప్రజలు కానీ, అన్ని రకాల ప్రజలు నడుస్తున్న రోడ్డు ఇది. ఈ రోడ్డు మీద ఏదైతే ఉందో ఇక్కడ మనం చూస్తున్న కెనాల్ నుండి దాదాపు రేకుర్తి చౌరస్తా వరకు ఒక దాదాపు 200 మీటర్ వరకు చాలా వరకు గుంతలు ఉన్నాయి. దీనికి సంబంధించిన అధికారులకు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. మరి సంబంధించిన అధికారులు, ఆర్ఎన్బి అధికారులు ఇంతవరకు దీన్ని పట్టించుకోవడం లేదు. మరి స్థానిక అధికార పార్టీలో ఉన్న ఉమ్మడి జిల్లాకు సంబంధించిన 4 మినిస్టర్ ఉన్నారు. అది వాళ్ళు కూడా వెళ్ళే దారి కూడా ఇదే. మరి ఉమ్మడి మన కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కేంద్ర సహాయ మంత్రి కూడా ఇదే జిల్లా వాసి. మరి దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి సామాన్య ప్రజలైన నాకే చాలా ఇబ్బంది ఉంటుంది. మరి ముందట కాలేజ్ ఉంది, ఆ పక్కన ఆ స్కూల్ ఉంది, ఆ పక్కన హాస్పిటల్ ఉంది, ఆ పక్కన చికెన్ సెంటర్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, కార్ల షోరూమ్ ఉన్నాయి. అదేవిధంగా అన్ని రకాల చిరు వ్యాపారస్తులు కూడా ఇక్కడ జీవనిస్తారు. మరి ఇక్కడ ఉన్న రోడ్డు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి ఆర్ఎన్బి అధికారులకు మా ప్రత్యేక మా యొక్క విన్నపం, దీన్ని వెంటనే చర్య తీసుకుని ఈ సంబంధించిన గుంతలను మాకు సమస్య క్లియర్ చేసి మా అందరికీ రక్షణ కల్పించాలని. ఏదైతే ఇక్కడ రేకుర్తి నుండి ఉన్న బ్రిడ్జ్ ఉందో ఇక్కడ నుండి ఆరపల్లి పోయే రోడ్ వరకు ఈ మధ్యలో ఉన్న రోడ్డు వెంటనే మరమ్మతు చేసి మా యొక్క సామాన్య ప్రజలకు కొంచెం వెసులుబాటు కల్పించాలని దాన్ని వెంటనే మరి దీన్ని పక్కన ఉన్న ప్రొటెక్షన్ దానికి క్లియరెన్స్ లేదు. ప్రొటెక్షన్ అన్ని క్లియర్ చేసి దాన్ని చావు చేస్తారా, బాగు చేస్తారా, లేదంటే ఆ బ్రిడ్జ్ ఎప్పుడు కూలిపోయే పరిస్థితి ఉంది. మరి దాన్ని మూసివేసి వేరే బ్రిడ్జ్ను, కొత్త బ్రిడ్జ్ను శాంక్షన్ చేస్తారా, లేదా ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తారా? మాకు ఏదైనా ఒక క్లారిటీ ఇవ్వాలని గవర్నమెంట్ అధికారులకు మరియు ఆర్ఎన్బి అధికారులకు మా యొక్క హెచ్చరిక.